Chilakaluripet మాజీ ఎమ్మెల్యే vidadala rajini మంత్రిగా ఉండి చేసిన అవినీతి అక్రమాల విషయంలో చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో చట్టబద్ధంగా వ్యవహరిస్తోంది. మాజీ మంత్రి కావడం, పదవిలో ఉన్నప్పుడు చేసిన అక్రమాలపై కేసులు పెట్టడం వల్ల సెక్షన్ సెవెంటీన్ ఏ కింద గవర్నర్ అనుమతి తప్పనిసరి. ఇప్పటికే అన్ని ఆధారాలు ఉండటంతో కేసు నమోదుకు ఏసీబీ సిఐఎస్ అనుమతి తీసుకుంది. ఇప్పుడు గవర్నర్ కూడా అనుమతి కోసం లేఖ సమర్పించారు. విడదల రజనీపై చేసిన ప్రాథమిక దర్యాప్తు ఆధారాలను కూడా రాజ్ భవన్ కు ఏసీబీ సమర్పించినట్లుగా తెలుస్తోంది. vidadala rajini ఎమ్మెల్యేగానే కాదు, మంత్రి అయిన తరువాత చెలరేగిపోయారు. నియోజకవర్గంలో ఎవరినీ వదలకుండా డబ్బులు వసూలు చేశారు. స్టోన్ క్రషర్ల యజమానుల దగ్గర అయితే కోట్లకు కోట్లు వసూలు చేశారు. ఓ స్టోన్ క్రషర్ యజమానికి యాభై కోట్లు ఫైన్ వేసి ఐదు కోట్లు కడితేనే వ్యాపారం చేయగలరని బెదిరించారు. పోలీసుల్ని పంపి హెచ్చరించారు. చివరికి రెండున్నర కోట్లకు బేరం కుదుర్చుకున్నారు. ఇలా వందల మంది దగ్గర వసూలు చేయడంతో వైసీపీ ఓడిపోవడంతోటే వారందరూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పలు అంశాలపై విజిలెన్స్, ఏసీబీ విచారణలు జరిపి డబ్బులు ఎవరు వసూలు చేశారు, ఎవరి ఖాతాలోకి వెళ్లడమో కూడా తెలుసుకున్నారు. గవర్నర్ అనుమతి రాగానే విడదల రజనీపై ఏసీబీ కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. చిలకలూరిపేటలో ఆమె చేసిన అక్రమాల కారణంగా ఓడిపోవడం ఖాయమన్న కారణంగా గుంటూరు నుంచి పోటీ చేయించారు. అక్కడ ఆమె అత్యంత ఘోరంగా ఓడిపోయారు. మళ్లీ చిలకలూరిపేటకు వచ్చి టీడీపీ ఎమ్మెల్యేలపై ఆరోపణలు చేసి ఛాలెంజ్లు చేసి అంతు చూస్తామంటున్నారు. ఈ క్రమంలో ఆమె చేసిన అక్రమాలపై కేసులు నమోదు కావడం ఖాయంగా కనిపిస్తోంది.